గౌరవ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి గారు, అదేవిధంగా janasena party అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారికి మనస్ఫూర్తిగా ఈ కార్యక్రమానికి స్వాగతం పలుకుతూ, ఈరోజు ప్రకాశం జిల్లా నుంచి మరియు తిరుపతి, చిత్తూరు నుంచి చేరే నాయకులందరికీ కూడా janasena party తరఫున మీ అందరికీ కూడా స్వాగతం పలుకుతూ, భవిష్యత్తులో ప్రజల పక్షాన్ని నిలబడే విధంగా janasena party నాయకులు, జన సైనికులు, వీర మహిళలు ఎప్పుడు కూడా నిస్వార్థంగా చేసే ఆ ప్రయాణంలో మీరందరూ కూడా అందుకే అందులో అండగా నిలబడతారని, పార్టీ బలోపేతం కోసం మీరందరూ క్షేత్రస్థాయిలో అహర్నిశలు కృషి చేశారు చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, రాబోయే రోజుల్లో అనేక కార్యక్రమాలు చేయాల్సిన బాధ్యత మనపైన ఉంది. దాన్ని పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో మీరందరూ కూడా క్షేత్రస్థాయిలో తీసుకెళ్ళమని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ముందు ప్రకాశం జిల్లా నుంచి ప్రెసిడెంట్ గారి అనుమతితోటి ముందు మొదలు పెడదాం. సో ముందుగా balineni srinivasa reddy గారి అబ్బాయి బాలినేని ప్రణీత్ గారు, ఆయన్ని మనస్ఫూర్తిగా పార్టీలో. ఒంగోలు డిప్యూటీ మేయర్ గారు వేలనాటి మాధవరావు గారు, ముప్పై నాలుగో డివిజన్, ఆయన్ని కూడా ఈ సందర్భంగా మనస్ఫూర్తిగా స్వాగతిస్తున్నాం. అదేవిధంగా ఒకటో డివిజన్ కార్పొరేటర్ సామ్రాజ్యం గారి భర్త ప్రభాకర్ గారు, సామ్రాజ్యం గారికి కొంచెం ఆరోగ్యం బాగాలేదు కాబట్టి రాలేకపోయారు, ప్రభాకర్ గారు వచ్చారు, రండి.
నేను వచ్చేస్తానని చెప్పాను. అదే నేను వచ్చేస్తాను.
కాదు. మూడో డివిజన్ కార్పొరేటర్ గారు ధనలక్ష్మి గారు, అదేవిధంగా మధు గారు, రండి మధు గారు రండి. అదేవిధంగా ఐదో డివిజన్ నుంచి పద్మావతి గారు, వారి భర్త రంగారావు గారు. ఆరో డివిజన్ కార్పొరేటర్ గారు చల్లా తిరుమలరావు గారు.
అదే అడుగుదాం. అదే గోపాలనగర్ ఎవరు? ఈయనేనా?
తొమ్మిదో డివిజన్ కార్పొరేటర్ సుభాషిణి గారు, వారితో పాటు వారి భర్త వెంకటరెడ్డి గారు. పంతొమ్మిదవ డివిజన్ కార్పొరేటర్ ఈదర వెంకట సురేష్ బాబు గారు. ఇరవై ఒకటో డివిజన్ కార్పొరేటరు నైన్టీన్త్ నైన్టీన్త్
ఏరియా చెప్పండి.
ఇరవై ఒకటో డివిజన్ కార్పొరేటర్ శ్రీ యనమల నాగరాజు గారు.
ఇరవై రెండో డివిజన్ కార్పొరేటర్ గారు పుష్పలత గారు మరియు వారి భర్త కిరణ్ కుమార్ గారు. ఇరవై మూడో డివిజన్ కార్పొరేటర్ గారు షేక్ ఇంతియార్ ఇంతియాజ్ గారు. ఇరవై ఏడో డివిజన్ కార్పొరేటర్ శ్రీ జాడా వెంకటేష్ గారు. ఇరవై ఏడో డివిజన్ కార్పొరేటర్ గారు శ్రీ జాడా వెంకటేష్ గారు. ఇరవై ఎనిమిదో డివిజన్ కార్పొరేటర్ గారు సరోజ గారు మరియు వారి భర్త రాఘవరావు గారు.
లాయర్పేట.
ఇరవై తొమ్మిదవ డివిజన్ కార్పొరేటర్ గారు ఫాతిమా బీ గారు మరియు అజీజ్ గారు. ముప్పై డివిజన్ కార్పొరేటర్ గారు చంద్రకళ గారు మరియు వారి భర్త సూర్యం గారు. ముప్పై ఒకటో డివిజన్ కార్పొరేటర్ గారు తన్నీరు నాగజ్యోతి గారు, వారి భర్త నాగేశ్వరరావు గారు. ముప్పై రెండో డివిజన్ కార్పొరేటర్ గారు శ్రీమతి తాడి కృష్ణలత గారు మరియు వారి భర్త వెంకటేష్ గారు. ముప్పై ఆరవ డివిజన్ కార్పొరేటర్ గారు ముప్పై ఆరో డివిజన్ కార్పొరేటర్ గారు దాకా సుజాత గారు, వారి భర్త హనుమారెడ్డి గారు. ముప్పై తొమ్మిదవ డివిజన్ కార్పొరేటర్ గారు లక్ష్మీ కోటేశ్వరమ్మ గారు, వారి భర్త తిరుపతిరావు గారు. నలభై రెండవ డివిజన్ నుంచి నూతకోటి మస్తానమ్మ గారు, వారి భర్త ఈశ్వరరావు గారు. నలభై నాలుగో డివిజన్ కార్పొరేటర్ గారు గోపిరెడ్డి గోపాలరెడ్డి గారు. Ongole corporation cooption member Shri Vardu Seshaiah గారు. అదేవిధంగా శ్రీ షౌకత్ అలీ గారు cooption member, Shri C Praveen Kumar Reddy గారు.
ప్రవీణ్.
చాలా మంచి పరిణామం ఈరోజు ఒంగోలు కార్పొరేషన్ నుంచి ఇరవై ఒక్క కార్పొరేటర్లు, అదేవిధంగా ప్రణీత్ గారు చేరడం కూడా యువతకు ఒక మంచి ఉత్సాహం నింపుతుంది. మనస్ఫూర్తిగా మిమ్మల్ని అందరినీ కూడా పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారి తరఫున, అదేవిధంగా janasena party తరఫున మిమ్మల్ని ఆహ్వానిస్తూ.
దయచేసి చిత్తూరు, తిరుపతి జిల్లా ఇప్పుడు మొదలు పెడతాం కాబట్టి సీరియల్ నంబర్ వారీగా డివిజన్ల కార్పొరేటర్లని ఆహ్వానిస్తాం. కార్పొరేటర్లు అయిపోయినాక మన పట్టణ డైరెక్టర్లు, టౌన్ బ్యాంక్ డైరెక్టర్లు, అదేవిధంగా వైసీపీ నుంచి ఈరోజు చేరుతున్న జిల్లా అధ్యక్షులు, వివిధ అనుబంధ సంస్థల్లో, వైసీపీ అనుబంధ సంస్థల్లో ఉన్న నాయకులు, వీళ్ళందరికీ కూడా ఈరోజు ప్రత్యేకంగా ఆహ్వానం. చిత్తూరు జిల్లా నుంచి పీలేరు నుంచి కూడా మాజీ డైరెక్టర్గా వ్యవహరించిన నాయకులు ఇద్దరు వస్తున్నారు. వాళ్ళు కూడా మనస్ఫూర్తిగా ఈరోజు స్వాగతం పలుకుతున్నాం. మిమ్మల్ని అందరినీ కూడా janasena పార్టీలో ఆహ్వానిస్తూ రాబోయే రోజుల్లో క్షేత్రస్థాయిలో ఇందాక నేను అన్నట్టు దయచేసి మా janasena పార్టీలో ఉన్న నాయకత్వం, అదేవిధంగా వీర మహిళలు, జన సైనికులు అందరితో కలిసి మీరు చేసే ప్రతి కార్యక్రమం పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారి స్ఫూర్తిని, ఆయన ఏ విధంగా ఒక ఆశయ సాధన కోసం ప్రజలకి అంకిత భావంతో పనిచేస్తున్నారో అదే ఆలోచనతోటి మీరందరూ కూడా క్షేత్రస్థాయిలో ఈ సందర్భంగా పార్టీలో చేరుతున్న సందర్భంగా మిమ్మల్ని అందరినీ కూడా మనస్ఫూర్తిగా ఆహ్వానిస్తూ మన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు రాగానే ఒకరి పేరు తర్వాత ఒకరు పిలుస్తాం. దయచేసి మీరందరూ కూడా ఒక సిస్టమేటిక్ విధానంలో వస్తే కార్యక్రమాన్ని మనం పూర్తి చేసుకుందాం. ముందుగా పన్నెండవ డివిజన్ కార్పొరేటర్ గారు, కార్పొరేటర్ గారు ట్వెల్త్ డివిజన్ కార్పొరేటర్ గారు బాబు గారు, వారి అబ్బాయి ఫెరోజ్ గారు. అదేవిధంగా ఇరవై ఎనిమిదవ డివిజన్ కార్పొరేటర్ గారు శ్రీ పొన్నాల చంద్ర గారు, ముప్పై రెండో డివిజన్ కార్పొరేటర్ గారు శ్రీమతి శైలజ గారు మరియు వారి భర్త వేణు గారు. అదేవిధంగా ముప్పై మూడో డివిజన్ కార్పొరేటర్ శ్రీమతి కుమార్ దూది కుమారి గారు మరియు డి శివ గారు. ముప్పై ఆరో డివిజన్ కార్పొరేటరు శ్రీ సుబ్రహ్మణ్యం గారు, నలభై మూడో డివిజన్ కార్పొరేటర్ శ్రీమతి రాధా యాదవ్ గారు. తొమ్మిదవ డివిజన్ కార్పొరేటర్ గారు రాలేకపోయారు, వారి తరఫున ఆదం సుధాకర్ రెడ్డి గారు. టౌన్ బ్యాంక్ డైరెక్టర్లు ఇవాళ ఇద్దరు చేరుతున్నారు. ముందుగా అనిల్ రాయల్ గారు, శ్రీ వెంకటేష్ గారు, వైసీపీ జిల్లా అధ్యక్షులు బాలిశెట్టి కిషోర్ గారు.
వైసీపీ నగర సోషల్ మీడియా విభాగం చాలా జాగ్రత్తగా ఉండమని అనేక సందర్భాల్లో ప్రెసిడెంట్ గారు చెప్తూ ఉంటారు. దయచేసి మీరు అందరూ కూడా అవన్నీ పాటించే విధంగా ముందుకు తీసుకెళ్ళాలి. చివరిగా శ్రీ పి సుధీర్ గారు, వైసీపీ నాయకుడు, పీలేరు నుంచి, ఈయన మాజీ హౌసింగ్ కార్పొరేషన్ డైరెక్టర్ గారు శ్రీ భాస్కర్ నాయుడు గారు. శ్రీ ఎం సునీల్ చక్రవర్తి గారు, ఈయన మాజీ director A P state transport authority. D L D A chairman గారు ఒంగోలు నుంచి వాసు గారి ఆధ్వర్యంలో చేరబోతున్నారు మన పార్టీలోకి, వారిని కూడా ఆహ్వానిస్తూ.